హలో ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఆరు ఇంట్లో నుంచి బయటికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అప్పుడు రాథోడ్ అమర్ ఇద్దరు కారులో కూర్చుంటారు బయటికి ఆఫీస్కి వెళ్ళడానికి. ఈయన ఆఫీస్కి వెళ్ళిపోతున్నట్టున్నారు అని ఆరు అనుకుంటూ అవును పరిగెత్తుకుంటూ కారు దగ్గరకు వచ్చి అమర్తోని, ఏమండి సారీ అండి లేట్ అయింది కొంచెం ఎదురొస్తాను అని చెప్పి బయట గేట్ దగ్గరికి పరిగెత్తుకుంటా వస్తుంది కారుకి ఎదురు రావడానికి. అటు నుంచి భాగి కూడా పరిగెత్తుకుంటా వస్తుంది. ఇద్దరు పరిగెత్తుకుంటా వచ్చి ఒక దగ్గర ఆగుతారు. ఆగి అలసిపోతారు. అలసిపోయి ఒకరొకరు చూసుకొని షాక్ అవుతారు. నువ్వేంటి ఇక్కడ అని బాగీని ఆరు అడుగుతుంది. మీరేంటి ఇక్కడ అని ఆరుని బాగి అడుగుతుంది. ఇద్దరు ఒకేసారి మా ఆయనకి ఎదురు రావడానికి వచ్చాను అని చేయి చూపిస్తారు. అప్పుడు ఇద్దరు ఒకసారి చూసుకొని ఒకరి మొహాలు ఒకరు చూసుకొని షాక్ అవుతారు. ఇది ఫ్రెండ్స్ ఎపిసోడ్ ప్రోమో. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.